హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఏం కర్రీ చేసిర్రు మీరు? నేనైతే ఇదిగోండి క్యాప్సికంతో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? క్యాప్సికమ్ టమాటా కర్రీ. కొందరైతే క్యాప్సికమ్ ఫ్రై మసాలా అలా చేస్తారు. నేనైతే ఇవాళ క్యాప్సికమ్ టమాటా చేస్తాను. దానికి కావాల్సిన క్యాప్సికమ్, టమాటా, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ రెడీ చేసుకున్నా. ఇంకా చేయలేదు, చేయాలి ఇప్పుడు. ఈరోజు లేట్ అయిపోయింది. ఓకేనా? మీరేం చేస్తున్నారు? మళ్ళీ ఫైనల్లో చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, కూరగాయలు కట్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా వంట ప్రాసెస్ ఉంది. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అన్నీ వేసేసిన ఫ్రెండ్స్. ఆనియన్ వేసేసిన, కొత్తిమీర కూడా వేసిన, టమాటా. ఫస్ట్ కొంతమంది ఏం చేస్తారంటే క్యాప్సికమ్ వేసినాక టమాటా వేస్తారు, కానీ అట్లా వేస్తే బాగుండదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే టమాటా వేసి కొంచెం ఇది మగ్గినాక క్యాప్సికమ్ వేయాలి. కడాయి చిన్నదే కానీ హాఫ్ కేజీ కర్రీ పడుతుంది ఇందులో. టమాటా మగ్గింది, క్యాప్సికమ్ వేసిన. ఈ మిగతా టమాటా కూడా మనం మిర్చి అవన్నీ వేసినప్పుడు అయిపోతుంది, కారం పొడి వేసినప్పుడు. చూడండి, ఒక 2 మినిట్స్ అయినాక కారం వేయాలి. 1 స్పూన్ వేస్తే సరిపోతుంది. ఉప్పు సరిపడంత సరిపోతుంది. అన్నీ వేసేసిన ఫ్రెండ్స్. ఫైనల్ ఇంకొకటి వేయాలి కొంచెం, అది వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఏందనేది చూడండి. ఫైనల్ ఇంకొకటి వేయాలన్నా కదా, ఇది పల్లీ పొడి. పల్లీ పొడి వేస్తేనే టేస్ట్ వస్తుంది. పల్లీ పొడి అన్నా నువ్వుల పొడి అన్నా వేయండి, కొబ్బరి పొడి మాత్రం వేయొద్దు. ఇవి రెండు వేస్తేనే టేస్ట్ వస్తుంది. వేసేసిన చూడండి, హాఫ్ కేజీ అంత కర్రీ వేస్తే ఎంత అయింది ఇందులో. ఇది చిన్న కడాయి కానీ లోతుగా ఉంటుంది ఇది. ఇది ఇంకొక 5 మినిట్స్ మగ్గితే అయిపోతుంది.
ఏం చేస్తున్నావు? స్మెల్ బాగా వస్తుంది.
క్యాప్సికమ్ టమాటా. హాయ్ ఫ్రెండ్స్, నా క్యాప్సికమ్ టమాటా అయిపోయింది. ఫైనల్గా ఎలా వండాలో ఫుల్ వీడియో చూపిస్తున్నాను మీకు. చెప్పాను కదా ఈ పొడిలు వేస్తే బాగుంటుందని. ఒక 5 మినిట్స్ చూడండి ఎలా ఉంటుందో తెలుస్తుంది. 5 మినిట్స్ కూడా లేదు నా వీడియో, ఒక 3 మినిట్స్ ఉంటుంది. చూడండి, క్యాప్సికమ్ టమాటా అంటే న్యాచురల్గా వండుకోవచ్చు అనుకుంటారు, కొంచెం డిఫరెంట్గా వండినా నేను. చూడండి ఎంత బాగుందో. క్యాప్సికమ్ కూడా ఉడికిపోయింది. ఆ పొడిలు వేస్తే మాత్రం మంచి స్మెల్ వస్తుంది. చూడండి, చూసి తిని చూసి చెప్పండి నాకు, మీరు కూడా ట్రై చేసి. నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ కర్రీ చూస్తేనే నోరు ఊరుతుంది, తినేసేయాలి తొందరగా. ఆహా, మా కర్రీ రెడీ ఫ్రెండ్స్. ఎంత కర్రీ వండితే ఎంత అయింది చూడండి, మాకు ఒక పూటకు వచ్చేస్తుంది ఇది. మీరు కూడా వండుకొని తిని చూసి చెప్పండి, నచ్చని వాళ్ళు కూడా నచ్చుతారు ఈ కర్రీని చూస్తే. ఓకేనా, బాయ్.